నమస్కారం అండి, welcome back to Amma Gnapakalu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మా అత్తగారండి, నా వీడియో చూసే వాళ్ళకి మీకు అర్థమవుతూనే ఉంటుంది.
హ్మ్.
చెప్పండి, మీ ఈరోజు మీ తమ్ముడు గురించి చెప్పండి.
హ్మ్. పెద్ద తమ్ముడి గురించి.
చిన్న తమ్ముడు, పెద్ద తమ్ముడు ఇద్దరు గురించి మీకు ఎవరు, మీరు ఇద్దరు తమ్ముళ్ళు కదా మీకు, చెప్పండి ఊరికేనే.
హ్మ్. ఇద్దరు. ఆ! పెద్ద తమ్ముడు జాగర్లమూడిలో ఉంటాడు. ఆహ్, ఎనిమిదో, తొమ్మిదో చదువుకున్నాడు. అక్కడే పెళ్లి కుదిరింది. అక్కడే పెళ్లి చేసుకున్నాడు. అద
కాదు, మీ తమ్ముళ్ళతో మీ చిన్నప్పుడు ఎట్లుండేవాళ్ళు సరదాగా?
ఆ?
మీరు చిన్నప్పుడు ఎట్లుండేవాళ్ళు తమ్ముళ్ళు?
ఆ! బాగా ప్రేమగా ఉండేవాళ్ళు. ఒక్క మాట ఈ రోజు వరకు ఏం అనుకోలేదు.
ఒక్క మాట కూడా అనరు.
ఆ! ఒక్క మాట అనలే. అక్క అంటే గౌరవంగా ఉండేవాడు.
అప్పటికి ఇప్పటికీ అదే రెస్పెక్ట్ అన్నమాట.
ఆ! అప్పటికిప్పుడుకు ఎప్పటికి ఒకటిగానే ఉంటారు. మరదలు బాగానే ఉంటది.
చాలా తమ్ముళ్ళు చూడడం గ్రేట్ అయితే, వాళ్ళ మరదలు కూడా అండి ఇప్పటికి కూడా అట్లాగే చూసుకుంటారు అనమాట.
ఆ! ఎప్పటికైనా వెళ్ళినప్పుడల్లా ఎప్పటికైనా వెళ్ళినా బట్ట ఆ!
ఈవిడ ఇంటికి వెళ్తే అట్లా కూర్చోబెట్టి అన్నీ ఏది చెప్తే అదనమాట. అన్నీ ఏది కావాలంటే అది తెచ్చి ఇచ్చడం, ఇట్లా కూర్చోబెట్టుకొని ఆడపిల్లని ఎలా గౌరవించాలో అంత బాగా చూసుకుంటారు.
హ్మ్. బట్టలు పెడతారు. బట్టలు పెడతారు పెద్ద తమ్ముడు. హ్మ్. బాగా చూస్తాడు అక్క అక్క అనుకుంటా.
అది పెద్ద ఆయనకి,
తొమ్మిదేళ్ళు తేడా నాకు ఆ! పెద్ద తమ్ముడికి.
చిన్న ఆయనకి
హ్మ్. చిన్న ఆయనకేమో పదహారేళ్ళు తేడా నాకు ఆయనకి.
లేటు.
ఆయనకు ఒక కొడుకు, చిన్న తమ్ముడికి ఒక కొడుకు, ఒక కూతురు. ఆహ్, కూతురు కూడా మంచి ఉద్యోగం చేస్తుంది కంప్యూటరు.
వాళ్ళు జాబులు చేస్తున్నారు. పెద్ద ఆయన కూడా ఇద్దరు పిల్లలు,
హ్మ్. పెద్దాయనేమో చదువుకొని హ్మ్. చదువుకొని వ్యవసాయం చేశాడు. హ్మ్.
పిల్లలు జాబ్ చేస్తున్నారు వాళ్ళు కూడా.
ఆ! బాగానే కొడుకు, కూతురు బాగానే ఉండారు.
అదే సరే.
హ్మ్.